శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటారా, చాలా ముఖ్యమైన వీడియో ఫ్రెండ్స్. ఎందుకంటే నేను తప్పు చేశాను, ఆ తప్పుని తెలుసుకున్నాను కాబట్టి నేను దాన్ని సరిదిద్దుకున్నాను. మీరందరూ కూడా ఒకవేళ అలాంటి తప్పు చేస్తుంటే సరిదిద్దుకుంటారేమో అని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత మీ ఇష్టం అది. నా సైడ్ నుంచి అయితే నేను తప్పు అనుకున్నాను కాబట్టి నేను తెలుసుకున్నాను. ఏంటంటారా, చూడండి, అదే నేను అమ్మవారికి 4 సంవత్సరాల ముందు నుంచి వేసున్నాను చిట్టి గాజుల మాల. నన్ను చూసి ఇంకా మా అమ్మాయిలు ఇద్దరు కూడా వేశారు. ఇంకా రూపాయి కాయిన్స్తో కూడా, 5 రూపీస్ కాయిన్స్తో మాలలాగా అన్నీ ఇవన్నీ మనం ఒక గురువు చెప్పింది కాదు కదా, ఏదో యూట్యూబుల్లో చూసి వాళ్ళు చేస్తున్నారు కదా, మనం కూడా చేస్తే బాగుంటుంది కదా, అందంగా ఉంది ఏదో అనేసి ఎవరు ఏది చెప్తే అది మనం కూడా చేసేది మనకి బాగా అలవాటు ఉంది కదా. అలానే నేను యూట్యూబ్లో చూసి చేస్తాను ఫ్రెండ్స్. అయితే చాలా తప్పు అని ఇప్పుడే తెలుసుకున్నాను ఈరోజే. శివకామేశ్వరి మాత అమ్మవారు ఉన్నారు కదా, మీకు తెలిసే ఉంటుంది, యూట్యూబ్లో చూడండి ఒకసారి. నేను దాని స్క్రీన్ షాట్ కూడా పెడుతున్నాను ఈ వీడియోలో. ఆ అమ్మ నేను ఫోన్ చూస్తూ ఉన్నాను, టక్కని అది కనిపించింది అనమాట. ఆ వీడియో చూస్తే చెప్పారన్నమాట అమ్మవారు, అసలు పంచమాంగళ్యాలు అని గాజులు అంటే వేరే ఆ యాంకర్ అడిగారనమాట, గాజుల మాల వేయొచ్చమ్మా అని. దానికి ఆవిడైతే ఇలా చెప్పారనమాట, పంచమాంగళ్యాలు అంటే ఏంటమ్మా, మెట్టలు, పసుపు కుంకుమ పువ్వులు గాజులు కదా, మరి అవి ఎక్కడెక్కడ పెట్టుకుంటారు? పువ్వులు తలలో పెట్టుకుంటారు, పసుపు మొహానికి పూసుకుని కుంకుమ పెట్టుకుంటారు, ఇంకా గాజులు చేతికి వేసుకుంటారు, మట్టెలు కాళ్ళకు పెట్టుకుంటారు. మరి మెడలో వేసుకుంటామా? మనమైతే వేసుకోం కదా గాజులు. మరి అంత కుసుమ కోమల తల్లి ఆ లలిత అమ్మవారు అంటే అసలు పువ్వు కన్నా అంత సున్నితమైన ఆ తల్లి మెడకి గాజులు వేయడం అనేది ఎంత వరకు సమంజసం అని అడిగారు. నిజమే కదా ఫ్రెండ్స్, నేనైతే ఆలోచనలో పడ్డాను. కానీ ఒకటి ఫ్రెండ్స్, ఆవిడైతే చెప్పారు, అమ్మ ఏం చెప్పారంటే, నేను చెప్తున్నాను అది మీ ఇష్టము, దాంట్లో ఎంతవరకు కరెక్టా అనేసి మీరు ఆలోచించి పరిశీలించిన తర్వాతే మీరు చేయండి, నేను తీయమని అయితే నేను చెప్పట్లేదు అని చెప్పారు. ఒకసారి ఆలోచిస్తే నాకైతే అర్థమైంది ఏంటంటే, నిజమే కదా ఫ్రెండ్స్, గాజులు మనమైతే మెడలో వేసుకోము, డబ్బులు కూడా అంతే, కాయిన్స్ కట్టుకొని మనం ఎవరైనా వేసుకుంటారా మెడలో? వేసుకోరు కదా. మరి ఆ అమ్మవారికి వేయడం చాలా తప్పు కదా ఫ్రెండ్స్. నేనైతే అది వినిన తర్వాత ఎమ్మడే నేను తీసేసాను ఫ్రెండ్స్. అది మా అమ్మాయి వాళ్ళకి కూడా చెప్పాను, వాళ్ళని కూడా తీసేయమని. అందరికైతే చెప్పలేం కదా.
అది వీడియో ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చితే మీరు దాన్ని పాటించండి. లేదు మేము అలాగే పెట్టుకుంటామంటే మీ ఇష్టం అది. నేను తప్పు తెలుసుకున్నాను, సరిదిద్దుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. మన అంతా ఒక ఫ్యామిలీ లాగా అనుకున్నాను కాబట్టి ఆ తర్వాత మీ ఇష్టం ఫ్రెండ్స్. బంగారు నగలు వేసుకోవచ్చు అమ్మవారికి, ముత్యాల దండలు వేసుకోవచ్చు, పంచలోహాలు మనం ఇమిటేషన్ అంటే వాటిలో కూడా ఉన్నాయి. పంచలోహాలు అయితే అమ్మవారికి పెట్టుకోవచ్చు అంట. అవన్నీ మనకి ఒక గురువుగా ఉండి, అంతకుముందు ఒక గురువు చెప్తే శిష్యులు చేసేవాళ్ళు. మనం ఇప్పుడు ఏంటంటే యూట్యూబే మనకు ఒక గురువులాగా అయిపోయింది. యూట్యూబ్లో ఏది చెప్తే అది చేస్తుంటాం అనమాట. కానీ దానివల్ల చాలా నష్టం ఉంటుంది, లాభం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. దీనివల్ల అయితే చాలా దోషం అంట. అందుకని నేనైతే అవి తీసేసాను. మరి మీ ఇష్టం ఫ్రెండ్స్. దీని గురించే వీడియో చేద్దామనుకున్నాను. ఈరోజైతే నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఇప్పుడు చాలా తృప్తిగా ఉంది. అసలు అమ్మవారు అయితే నాకు ఈ చిన్న అమ్మవారు గౌరమ్మ ఉన్నారు కదా, ఈ అమ్మవారు అయితే నాకు పూల కుండీలు మట్టి దూకుందామని వెళ్తే నాకు దొరికారు ఫ్రెండ్స్. నిజంగా ఆ రోజు ఎంత సంతోషపడ్డానో నేను. నాకు ఆల్రెడీ ఉంది, ఇంకొంచెం పెద్ద ముఖం ఉండేది కొనుక్కున్నాను నేను ఆంధ్రాలో ఉన్నప్పుడు. కానీ ఈ అమ్మవారు దొరికారంటే నా మీద ప్రేమతో నా దగ్గరికి వచ్చారు కదా అనుకుని ఆ అమ్మవారిని నేను ఎక్కువ పెట్టుకొని పూజ చేసుకుంటాను. శ్రావణ మాసం అయితే నేను అమ్మవారికి నల్లపూసల దండ బంగారుది వేసి పెట్టుంటాను. ఇంకా గురువారం గురువారం మార్చేస్తానన్నమాట. ఇప్పుడు పోయిన శుక్రవారం పెట్టుకున్నాను, మొదటి శుక్రవారం. అంటే నాది చిన్నదే కాబట్టి చిన్న కలశం చెంబులో పెట్టుకొని నేను అమ్మ ఫేస్ పెట్టుకొని ఆ చిన్న బ్లౌజ్ తోటి కట్టాను చీరలాగా. అలాగే మళ్ళీ గురువారం మారుస్తానన్నమాట. శుక్రవారం మార్చకూడదు కాబట్టి గురువారం మార్చుకుంటాను నేను. అది ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో చూసి నచ్చితే దాన్ని బట్టి మీ ఇష్టం, మీ డెసిషన్. ఇదిగోండి ఫ్రెండ్స్, కాయిన్స్ మాల కూడా తీసేస్తున్నాను. అసలు ఎంత స్ట్రాంగ్గా వేసానంటే నేను ఊడిపోకుండా పెట్టేశాను అనమాట. అంటే 2-3 సార్లు తీసి క్లీన్ చేసినప్పుడు మళ్ళీ బాగా స్ట్రాంగ్గా పెట్టేశాను. నన్ను క్షమించమ్మా, నేను నీ బిడ్డనే కదా, ఇంకొకసారి నేను మన్నించమని అడుగుతున్నాను. తెలుసో తెలియకో తప్పు చేశాను, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కదమ్మా, ఇంకొకసారి అయితే చేయను. ఏదో బాగుందని అలా అలంకరించాను, ఇంకెప్పుడు ఇలా చేయను. అంతే ఫ్రెండ్స్, అందం చూస్తున్నాం కానీ మనం దాని వెనక ఎంత మంచి చెడులు ఉన్నాయో ఆలోచించలేదన్నమాట. ఏదైనా అలానే ఉంటుంది ఫ్రెండ్స్, వెనక ముందు ఆలోచించుకొని చేయాలి ఏ పనైనా. ఎవరో చెప్పారు కదా అని చేస్తే ఇలానే.